హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే మా కాలనీలో ఉన్న వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకువెళ్ళే సమయం అయితే దగ్గర పడిందండి. ఆఖరి పూజ జరిపించారు ఇప్పుడు దాకా కూడా. దేవుణ్ణి అయితే ఇప్పుడు ఇక కదుపుదాం అనుకుంటున్నారండి. అందరూ కూడా విగ్రహాన్ని కదపటానికి సిద్ధమయ్యారనమాట. ముందైతే కలశాన్ని అయితే వేపనైనా కలశాన్ని మూడు సార్లు అలా కద కదపండి అని చెప్పి చెప్పారనమాట. పూజ అయిపోయిన తర్వాత తర్వాత వచ్చేసి దీపాన్ని అండి, దీపాన్ని కదపాలంట. తర్వాత వినాయకుడిని కదపండి అని చెప్తున్నారు. ముందైతే కలశం కలప కదపడం అయితే అయిపోయింది కదండి. నేనైతే మీకు తెలుసు కదా, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు వీడియో కోసం మీ అందరికీ చూపించడానికి నేనైతే సిద్ధమైపోతానండి. ఇదిగోండి, ముందు కలశం కదిపారు, తర్వాత దీపాన్ని కదుపుతున్నారండి. పట్టుకొని అలాగా మూడు సార్లు పైకి కిందకి అలాగా కదిపారనమాట. తర్వాత వినాయకుడిని కదపాలి. నేను నేను ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే అందరూ చూడాలి, అందరూ కూడా మిస్ అవ్వకూడదు అన్నట్లుగా ఏదైనా సరే ఒక మంచి స సందర్భం అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం అయితే, అప్లోడ్ చేయటం అయితే జరుగుతుందండి. చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. అంటే నా ద్వారా చాలామంది కూడా చూస్తారు కదా, ఆ పుణ్యం అనేది అందరికీ ఉంటుంది, అలాగే నా ఫ్యామిలీకి కూడా ఉంటుంది అని నేను ఆశపడుతూ ఉంటాను. అందుకని ఈ కాలనీ కొత్త కాలనీ అయినా సరే వెళ్ళి వీడియో అయితే మాత్రం మీ అందరి కోసం నేను తీశానండి. అంటే మనం ఎక్కడున్నా సరే అందరిలో కలిసిపోతూ ఉండాలి. అందరినీ మంచిగా పరిచయం చేసుకున్నాం అనుకోండి, మనకి రెస్పెక్ట్ కూడా ఇస్తారు కదా. నేను ఇంతవరకు ఎప్పుడు బయటకు రాలేదు, కానీ ఈ వినాయక నవరాత్రుల్లో మాత్రం బయటకు రావాల్సి వచ్చింది దేవుడి కోసం. అందరు అందరూ చూడండి, దేవుడి విగ్రహాన్ని అయితే చక్కగా కదుపుతున్నారు. వేపనాయన దగ్గరుండి చెప్తున్నారనమాట, ఇలా ఇలా అని. చక్కగా మూడు సార్లు అలాగా కదిపారు వినాయకుడిని. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రుల సందర్భంగా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా దేవుడి సన్నిధికి వచ్చి చక్కగా వాళ్ళు పూజలు జరిపించుకొని పూజలు చేసి ఎంతగానో భక్తి శ్రద్ధలతో కొలిశారు కదండి. సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి పండుగ వస్తుందంటేనే ప్రతి ఒక్క కాలనీ కూడా సంబరాలతో నిండిపోతుంది కదండి. మరి మా కాలనీ కూడా చాలా సంతోషంతో అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఈ కాలనీలో ఉన్న పెద్ద మనుషులంది అందరూ అండి, వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
నేను కూడా ఆఖరి పూజ కదండి, పూజ సమయానికి వెళ్ళానన్నమాట. వెళ్ళి కాసేపు అలాగా వీడియో కవరేజ్ చేయడం జరుగుతుంది. కాసేపు నేను కూడా కూర్చొని దండం పెట్టుకున్నా నా కుటుంబం కోసం కూడా. మరి మీరు అందరూ చూస్తున్నారు కదండి, ఇప్పుడు వీడియోనైతే చూస్తున్నారు కదా. చూసేటప్పుడు ముందుగా అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి హైప్ చేయండి. హైప్ చేసిన తర్వాత పాయింట్స్ ఇవ్వండి నా వీడియోకి, ఎందుకంటే నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. యూట్యూబ్ ఛానల్లో నేను కొంచెం ఇంకా గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి ఎన్నిసార్లు అడుగుతున్నాను అనుకోకండి, ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే ఎప్పటికప్పుడే నా వీడియోస్ మీరు చూడాలి అంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చేసిన తర్వాత ప్రతి ఒక్క వీడియోకి, లాంగ్ వీడియోస్కి లైక్ చేయండి. లైక్ చేసిన వెంబటే హైప్ వస్తుంది, హైప్ చేయండి, తర్వాత పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా? సరే అయితే వీడియో అయితే చూసేసేయండి. వేపనాయన అయితే అందరినీ దీవిస్తున్నారండి, అక్షంతలేసి అందరూ కూడా ఆయనతో దీవెన పొందుతున్నారనమాట. ఈయనైతే మా కాలనీ ప్రెసిడెంట్ గారు, ఆయన పెద్ద ఆయన. ప్రతి ఒక్క కుటుంబానికి భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని వినాయకుడిని చక్కగా కొలుసుకున్నారు కదండి. ఇన్ని రోజుల నుంచి కూడా అందరికీ ఏవేవి కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నిండు మనస్సుతో దేవుడు మనల్ని అనుగ్రహించాడని నమ్మండి. నేనైతే నమ్ముతున్నా. ఏదైనా సరే దేవుడి సన్నిధిలో మనం చెప్పుకున్నప్పుడు ఆయన ఆలకిస్తాడండి, తప్పకుండా తప్పకుండా ఆలకిస్తాడు. మన కుటుంబాల్లో ఎవరికైతే సొంత ఇళ్ళు లేవో, ఎవరికైతే పిల్లలు చదువుల కోసం ఉన్నారో, ఎవరైతే ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నాయో, కొదువులు ఉన్నాయో అవన్నీ కూడా భగవంతుడు మనకి ఇచ్చాడని నమ్మండి. ఒకటిసారి అయితే గ్రూప్ ఫోటో అయితే తీసేసుకుంటున్నామండి మేము కాలనీ లేడీస్ అందరితో కూడా. ఇవన్నీ కూడా స్వీట్ మెమొరీస్ అండి, గుర్తుండిపోతాయి. నేను ఎక్కడున్నా సరే, మీరు ఎక్కడున్నా సరే, పలానా అమ్మాయి ఈ వీడియో తీసింది, ఈ ఫొటోస్ తీసింది, చక్కగా యూట్యూబ్లో అప్లోడ్ చేసిందని నన్ను చాలామంది గుర్తుపెట్టుకుంటారు. నాకైతే ఆ పేరు చాలండి. ఎందుకంటే ఈ వీడియో చూసినప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. చక్కగా ఇంత కవర్ చేసింది కదా తను అన్నట్టుగా. చాలామంది చెప్తున్నారు ఇప్పుడు నేను వెళ్తుంటే, మంచిగా నాకు మేము వీడియో వీడియోస్ చూస్తున్నామండి, బాగున్నాయి అని అంటున్నారనమాట. నాకు ఆ పేరు చాలు. మీరైతే ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళతో కలిసిపోవాలండి. మనం ఏ కాలనీలో ఉన్నా ఎక్కడున్నా సరే నలుగురితో కలిసిపోయామనుకోండి చక్కగా హ్యాపీగా ఉంటాం కదా. మంచిగా మాటలే కదా కలిపేది. ఈవిడైతే మాత్రం ప్రెసిడెంట్ గారి వైఫ్ అంటండి, నేను ఇప్పుడే పరిచయం చేసుకున్నాను. కాలనీలో ఉన్న లేడీస్ అందరూ కూడా చక్కగా మమ్మల్ని తీయండి మమ్మల్ని తీయండి అని వీడియోస్కి అయితే మంచిగా కూర్చుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళు కూడా కనిపించాలని ఆశపడతారు కదా ఎవరైనా కూడా. అందుకని నేనైతే ఎవరిని మిస్ కానేను, చేతనైనంతవరకు అందరినీ కూడా కవర్ చేయడానికే చూస్తానండి.
ఇంకా అండి, మీ కాలనీలో కూడా మరి వినాయకుడిని నిమజ్జనానికి సిద్ధమవుతూ ఉంటారు కదా. మా కాలనీలో అయితే మరి ఇంకా కొద్ది గంటల్లో వినాయకుడి నిమజ్జనం అయితే జరగబోతుంది. మరి పూజలు అన్నీ అయిపోయినాక వినాయకుడిని కదిపేసిన తర్వాత ప్రసాదాలు అయితే మాత్రం తీసుకొచ్చి అందరికీ భక్తులకి పంచడం జరుగుతుందండి. శ్రీకృష్ణుడు అంతటి భగవానుడే కుచేలుడిచ్చిన గుప్పెడు అటుకుల్ని ఎంతో ప్రీతికరంగా తిన్నాడు కదండి. మరి ఈ నవరాత్రుల్లో ఎంతోమంది చాలా ఇష్టంగా వాళ్ళ వ్యయ ప్రయాసల్ని ఓర్చి భగవంతుడి సన్నిధికి నైవేద్యాలను తీసుకొని వచ్చారు కదండి. ప్రతి ఒక్క రోజు కూడా ఈ ప్రసాదాలు తీసుకొచ్చి దేవుడి సన్నిధిలో పెట్టి ఎంతో సంతోషించారు. మరి అవి టేస్ట్ కూడా అలాగే ఉంటున్నాయండి. చాలా అద్భుతంగా, అమోఘంగా, కమ్మగా ఉంటున్నాయి. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చారంటే చాలా రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. దేవుడి సన్నిధిలో మేము కూడా ప్రసాదం స్వీకరించామండి. చాలా అద్భుతంగా, అమోఘంగా ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే భగవంతుడు సంవత్సరానికి ఒకసారి ఇట్లాగా మనం పెట్టుకొని ఈ నవరాత్రుల్లో అన్ని కుటుంబాల వాళ్ళం కలిసి సంతోషంగా సంబరాలు జరుపుకుంటాం. కొద్ది సమయాన్ని భగవంతుడి సన్నిధిలో గడపడం అదృష్టం ఉండాలండి ఎవరికైనా కూడా. మరి నాకు కూడా ఈ కాలనీకి వచ్చిన సందర్భంగా ఈ కాలనీలో నేను కొత్త కాలనీ కదా ఎలా ఉంటుందో ఏమో అన్నట్టు అనుకుని ఫీల్ అయ్యాను. కానీ లేదండి, అందరూ కూడా మంచి వాళ్ళు, చక్కగా మాట్లాడుతున్నారు. అందరూ కూడా నాకు కొంచెం పరిచయం అయ్యారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం వెళ్ళి ఎవరినన్నా పరిచయం చేసుకుంటేనే కదా అందరూ పరిచయం అయ్యేది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వెంటనే మాత్రం మీరేం చేయాలి, ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఇవన్నీ చేస్తే నాకు కొంచెం యూట్యూబ్లో పేరు వస్తుంది, నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. మీ చుట్టాలకి పంపించుకోండి, లింక్ షేర్ చేయండి. ఎందుకంటే మాది వీడియో ఉంది యూట్యూబ్లో చూడండి అని చెప్పి అందరికీ కూడా పంపించండి. ఇక్కడైతే పొద్దున్న పొద్దున్నేనే చేస్తున్నారండి. ఏంటిదంటే శనగలు తాలింపు చేశారు ప్రసాదం కింద. పులిహోరని సిద్ధపరుస్తున్నారండి పొద్దున్నే, ఉదయం టైంలోనే మొదలుపెట్టారు వీళ్ళందరూ కూడా. ఇవన్నీ కూడా ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేయటానికండి, ప్రతి ఒక్కటి కూడా పంపించడానికి. మరి మా ఇంటికి కూడా వినాయకుడి ప్రసాదం అయితే వచ్చేసిందండి. ఏమేమి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది ఈ వీడియో ఇది కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నా. చక్కగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారండి. ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా ఎవరికైనా పొరపాటున అందకపోతే దేవుడి దగ్గరికి, వినాయకుడి దగ్గరికి వచ్చి తీసుకోండి అని కూడా మెసేజ్ కూడా పెట్టారు గ్రూప్లో. అసలు ఎంత మర్యాదపూర్వకంగా చేశారంటే అంత బాగుందండి. మంచిగా చేశారు, బరి జరిపించారు పూజలన్నీ కూడా, ప్రసాదాలు కూడా చక్కగా ఇచ్చారు. దేవుడు అందరినీ దీవించాలి. ఎంతో కష్టపడి ప్రయాస చేస్తేనే కదండి ఇదంతా కూడా సిద్ధపరిచేది. వాళ్ళందరికీ భగవంతుడి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించాలి, పెద్దవాళ్ళని, పిల్లల్ని ఎవరిని వదలకుండా ఆశీర్వాదాలు కుమ్మరించాలి విఘ్నేశ్వరుడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక లడ్డు, శనగలు, పులిహోర, పసుపు కుంకుమ ప్యాకెట్లతో చక్కగా ఇంటింటికి పంపించారండి మా కాలనీలో అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వీడియో చూసిన తర్వాత చూస్తున్నారు కదా మీరు. ప్లీజ్ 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 లాస్ట్లో మాత్రం లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. యూట్యూబ్లో నేను ఇంకా.